అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్. ఆనంద సంద్రము పొంగినాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి. అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో. యెరూషలేము రాజనగరిలో యేసును వెదకుతూ ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తీర ఎప్పటి వోలె ఎదురయ్యే త్రోవలో ఎంతో ఎప్పుడపడుతూ విస్మయముందుచు ఏగితి స్వామి కడకు. అందాల తార రుదెంచె నాకై అంబర వీధిలో. ప్రభు జన్మ స్థలము పాకయే గాని పరలోక నిధయే, పాలుని చూడ జీవితమంతా పావనమాయెను.
సా సరి గ మ రి ని రి సని పరి రి గ మ ప ద మ గ రి ని ప సా.
క్రిస్మస్ అనే పదానికి అర్థం ఏంటంటే క్రీస్తును ఆరాధించుట అని అర్థం. క్రిస్మస్, క్రైస్ట్ మాసిస్ అనే పదం నుంచి వచ్చిందే క్రిస్మస్. అంటే క్రీస్తుని ఏం చేయాలా? క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. క్రీస్తును ఎందుకు ఆరాధించాలి అని అంటే రక్షకుడుగా మన కొరకు ఉదయించాడు కాబట్టి. హల్లెలూయా. రక్షకుడిగా అంటే సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళి కొరకు, లోకంలో ఉన్న ప్రతి మానవుడి కొరకు యేసు క్రీస్తు ప్రభు రక్షించడానికి రక్షకుడిగా ఈ భూమి మీదికి ఆయన అవతరించారు. ఈ భూమి మీదకి ఆయన అరుదించాడు. కాబట్టి క్రీస్తును ఆరాధించాలి. తన ప్రజలను పాపంలో నుండి, నాశనంలో నుండి, నరకంలో నుండి, శాపంలో నుంచి విడిపించుటకు, అలాగే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను అని రాయబడింది. అంటే ప్రతి మానవుణ్ణి రక్షించి తప్పించి పరలోక రాజ్యానికి చేర్చడం కోసమే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చాడు. కాబట్టి ఈ క్రిస్మస్ ఇలా జరుపుకుంటున్నారు. కాబట్టి రక్షకుడు, కాబట్టి రక్షకుని మనం ఏం చేయాలి? మన హృదయపూర్వకంగా మనం ఆరాధించుదుము గాక. హల్లెలూయా. దేవుడు చేసిన ప్రతి మేలు, దేవుడు మన కొరకు దిగి వచ్చిన పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన భూమి మీదకి వచ్చిన ఆ ఆ యొక్క సన్నివేశం మనం గుర్తు చేసుకొని, దేవుడే విచిత్రం ఏంటంటే ఈ లోకంలో మనుషులు దేవుళ్ళుగా చలమణి అవుతున్నారు, కానీ క్రైస్తవ్యంలో దేవుడే మనిషి అయ్యాడు. Praise the Lord. లోకంలో మనుషులు దేవుళ్ళుగా కొనియాడబడుతున్నారు, కానీ క్రైస్తవంలో దేవుడే మనిషిగా భూమి మీదకి అవతరించాడు, అంటే మనందరి కోసం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని మన హృదయపూర్వకంగా ఆరాధించాలి, సంతోషించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఆయన మన కొరకు చేసిన ప్రతి మేలును బట్టి, ఆయన మన ఎడల చూపిన ప్రతి ఒక్క ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి, మనం రక్షించిన విధానం బట్టి, మనం తప్పిస్తున్న విధానం బట్టి, మన పట్ల ఆయన చేస్తున్న ప్రతి ఉపకారాన్ని బట్టి మనం తలుచుకుంటూ ప్రభుని ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. అంతేగాని పైన స్టారు లోపల బారు పెట్టి కేవలం దేవుని బిడ్డల పైన స్టారు లోపల బారు ఇంట్లో పోరు, ఇవన్నీ కలిగి జీవిస్తూ క్రిస్మస్ అని ఆరాధించే జనాలు ఎక్కువ. మనం ఇంట్లో పోరు ఉండకూడదు, బారు ఉండకూడదు, పైన స్టార్ ఉండాలి. ఆ స్టార్ వల్లే మనం కూడా యేసయ్య సువార్తను ప్రకటించుదుము గాక. హల్లెలూయా.
అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్. ఆనంద సంద్రము పొంగినాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిమి. అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో.
క్రీస్తునందు దేవుని బిడ్డలారా, దూతలు ఇచ్చిన సాక్ష్యం, దూత ఇచ్చిన సాక్ష్యం ఏంటి అని అంటే, రక్షకుడు మీ కొరకు ఉదయించాడని చెబుతూ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ ఉంటది. ఈ భూమి మీద ఎంతమంది అయితే ఆయనకు ఇష్టలుగా జీవిస్తారో వారందరికీ దేవుడు సమాధానము కలగజేస్తాడు.
ఆమేన్.
మన ప్రభువుకు ఉండే అనేకమైన పేర్లలో కొన్ని పేర్లు ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానానికి కర్త.
కర్త.
యేసయ్యకు ఉండే ఎన్నో పేర్లలో ఒక పేరు ఏంటంటే ఆయన సమాధానకర్త.
ఏంటంట?
సమాధానకర్త.
సమాధానకర్త. సమాధానానికి ఆయన అధిపతి. అంటే మనుషులకి, కుటుంబాలకి, సంఘాలకి, ప్రజలకు సమాధానం అనుగ్రహించడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చే రావ వచ్చే వచ్చిన విషయంలో అనేకమైన కారణాల్లో ఇంకో కారణం ఏంటి అంటే, ఈ భూమి మీద మరి సమాధానం లేని వారికి, నెమ్మది లేని వారికి, బిడ్డల సంతోషం లేని వారికి సం సంపూర్ణ సమాధానం, సంపూర్ణ సంతోషం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. అదే మాట దూతలు ప్రకటిస్తున్నారు. ఏమని? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ ఉంటది, అలాగే ఆయనకి ఇష్టలకు ఈ భూమి మీద సమాధానం ఉంటుంది. యేసయ్య ఈ భూమి మీదకి వచ్చింది మనకు సమాధానం కలగజేయడం కోసం, మనకు శాంతిని ఇవ్వడం కోసం, మనకు నెమ్మది కలిగించడం కోసం, మనకు దేవుడు సంతోషం కలిగించడం కోసమే యేసయ్య భూమి మీదకి వచ్చాడు.
ఆమేన్.
అయితే ఆ యేసయ్య వచ్చిన విధానము చాలా మందికి అర్థం కావట్లేదు. యేసుక్రీస్తు ప్రభు సంతోషాన్ని, సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చినా అనేక మంది కుటుంబాలలో, సంఘాలలో, జీవితాలలో నెమ్మది, సమాధానము, సంతోషం అనేది లేదు. మనస్పర్ధలు, అనైక్యత, అసమాధానము ఇవే కుటుంబాలని, సంఘాలని, ప్రజలను, జీవితాలను ఏలుబడి చేస్తున్నాయి. ఇవే మనుషులు పరిపాలిస్తున్నాయి. కానీ యేసు ఎందుకు వచ్చాడు? మరి ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి నెమ్మది, సమాధానం ఇవ్వడం కోసమే ఆయన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు.
ఆమేన్.
కాబట్టి పరిశుద్ధాత్మ లేఖనం సెలవిస్తుంది, ఆత్మ కలిగించే ఐక్యత, సమాధానం మీరు కాపాడుకొనుడి అని మరొక దగ్గర లేఖనం రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వచ్చిన శుభవార్త, క్రిస్మస్ శుభవార్త ఏంటయ్యా అంటే ఆయన మనకు సమాధానము అనుగ్రహించువాడు.
ఆమేన్.
అయితే మన కుటుంబాలకి అసమాధానము, అనైక్యత, మనస్పర్ధలు, ఇలాంటి డిస్టర్బెన్స్ ఏవి లేకుండా సంపూర్ణమైన సమాధానము, నెమ్మది, శాంతి యేసుక్రీస్తు కలగజేయాలంటే దూతలు చెప్పిన మాట సర్వోన్నతమైన స్థలముల మహిమ, ఆయనకి ఇష్టలకు భూమి మీద సమాధానము ఈ భూమి మీద ఎవరికి ఇస్తాడు అని అంటే ఆయనకి ఇష్టలకు మాత్రమే సమాధానం ఇస్తాడు.
సమాధానం. ఆమేన్.
హల్లెలూయా. ఆయనకు కష్టమైన వారికి దేవుడు సమాధానం ఇవ్వడు. కానీ ఎందరైతే ఈ భూమి మీద ఆయనకు ఇష్టలుగా, ఇష్టమైన వారిగా, ప్రియమైన వారిగా, ప్రీతికరమైన వారిగా ఎవరైతే ఈ భూమి మీద జీవిస్తారో అలాంటి వారందరికీ నా దేవుడు సంపూర్ణ సమాధానం, సంతోషము అనుగ్రహిస్తాడు.
ఆమేన్.
కాబట్టి మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టలుగా జీవించాలి, దేవునికి ఇష్టమైన వారిగా మనం బ్రతకాలి. దేవునికి కష్టమైన వారిగా, దేవునికి ఆయాసకరమైన వారిగా, దేవుని దుఃఖపెట్టే వారి మీద మన జీవితాల బ్రతుకులు ఉండకుండా ఆయనకు ఇష్టలుగా, ఆయనకు ప్రియమైన వారిగా మనం ఉన్నప్పుడు మన కుటుంబానికి సంపూర్ణ సమాధానం మన దేవుడు కలగజేస్తాడు. యూదులకు రాజు ఆయన. ఎవరికి రాజు?
యూదులకు రాజు.
ఆయన యూదులకు మాత్రమే రాజు. యూదులు అంటే ఎవరంటే బిడ్డలారా, ఒకే ఒక మాట చెప్పాలంటే యూదులు అనగా రాజీ పడని వారు, దేనికి వంగని వారు, దేనికి సాష్టాంగ పడని వారు.
అంటే ఈ లోకంలో దేనికి రాజీ పడరు, దేనికి తలదించరు, దేనికి సాష్టాంగ పడరు, దేనికి మొక్కరు. కేవలం దేవునికి మా దేవుని మాత్రమే సేవిస్తారు, దేవుని మాత్రమే ఆరాధిస్తారు, దేవుని కోసం మాత్రమే బ్రతుకుతా బ్రతుకుతారు. ఈ లోకంలో ఏ విషయంలో కూడా యూదులు రాజీ పడరు. అలాగే ఆత్మ సంబంధమైన మనం కూడా, ఆత్మ సంబంధమైన యూదులుగా పిలువబడే మనం కూడా ఈ లోకంలో దేవునికి తప్పితే దేనికి మనం రాజీ పడకుండా ఉందము గాక.
ఆమేన్.
ఈరోజు అనేక మంది క్రైస్తవులు రాజీ పడిపోతున్నారు. లోకానికి, పాపానికి, సినిమాలకి, షికార్లకి, లోక సంబంధమైన కార్యకలాపాలకి, పిల్లల ఎన్నెన్నో వాటికి వేటి వేడి వేటికో ప్రజలందరూ రాజీ పడిపోయి ఆఖరికి బానిసలుగా, దాసులుగా జీవిస్తున్నారు. ఆయన యూదులకు మాత్రమే రాజు. ఈరోజు క్రిస్మస్ జరుపుకునే వారందరి జీవితాలకి ఆయన రాజుగా ప్రత్యక్ష ప్రత్యక్షం కాదు, కానీ యూదులకు మాత్రమే రాజుగా ఉంటాడని, యూదుల కోసం మాత్రమే ఆయన పుట్టాడని, యూదులకే రాజుగా ఉంటాడని లేఖనాలు సెలవిచ్చినట్టుగా ఆ యూదులు రాజీ పడని వారు, దేనికి తల దించని వారు, వెనుతిరగని వెనుతిరిగి చూడని వారు, దేన్ని సేవించని వారు, దేనికి మొక్కని వారు కనుక అలాంటి రాజీ పడని బ్రతుకు ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళందరికీ ఆయన రక్షకుడుగా ఉదయిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఒకసారి ప్రభు దగ్గరకు వచ్చి ఒకసారి వెలిగించబడి మరలా వెనక్కి వెళ్ళిపోవడము, మరలా రాజీ పడిపోవడము, మరలా దేవుని బిడ్డల ఆత్మీయతలో వెనక్కి వెళ్ళిపోవడం అనేది అది రాజీ పడే తత్వం అంటారు. అలాంటి వారికి ఎవరికి కూడా యేసుక్రీస్తు ప్రభు రక్షకుడుగా రక్షకుడిగా ఉండడు. రాజీ పడని రాజీ పడకుండా ఎవరైతే బ్రతుకుతారో అలాంటి వారికే ఆయన దేవుడిగా ప్రత్యక్షమవుతాడు, రక్షకుడిగా ప్రత్యక్షమవుతాడు. అలాంటి వారి జీవితాన్ని నా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రజలందరూ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, రెండు వేల సంవత్సరాల క్రితము దావీదు పట్టణమందున రక్షకుడు పుట్టినాడు. ఆయనే ప్రభువు అయిన యేసుక్రీస్తు. Praise the Lord.
Hallelujah.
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 క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ గృహానికి ప్రార్థించడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఒక రెండు మాటలు నేను చెప్ చెప్తాను, జాగ్రత్త విందాం. దావీదు పట్టణమందు రెండు వేల సంవత్సరాల క్రితము రక్షకుడు మీ కొరకు పుట్టినాడని బైబిల్ సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడయ్యా అంటే రక్షించడానికి వచ్చాడు. సర్వలోక మానవాళిని రక్షించడానికి, పాపంలో నుండి, నరకంలో నుండి, శాపంలో నుండి, ప్రతి విధమైన పరిస్థితుల నుంచి యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికి రక్షకుడిగా ఈ భూమి మీదకి ఆయన అవతరించాడు. హల్లెలూయా.
కాబట్టి ఎందరైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా స్వీకరిస్తారో వారందరికీ ఆయన రక్షకుడిగా ప్రత్యక్షమవుతాడు. వారందరినీ పాపంలో నుంచి, శాపంలో నుంచి తప్పిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా నరకాగ్నిలో నుంచి ప్రతి ఒక్కరిని తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఈ లోకంలో నశించిపోతున్న దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం అని. అంటే అసత్యంలో ఉన్న వారిని, అసత్యంలో మేమున్నాము, సత్యంలోకి మమ్మల్ని నడిపించండి. చీకట్లో మేమున్నాము, వెలుగులోకి మమ్మల్ని నడిపించండి. మరణంలో మేమున్నాము, మాకు నిత్య జీవాన్ని మాకు ప్రసాదించండి అని అర్థమే ఆ శ్లోకానికి ఉన్న పరమార్థం. కాబట్టి అసత్యంలో ఉన్న వారిని, చీకట్లో ఉన్న వారిని యేసుక్రీస్తు ప్రభువులో రక్షించడానికి లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఎంతమంది అయితే యేసే రక్షకుడు అంగీకరిస్తారో వారందరికీ ఖచ్చితంగా రక్షకుడిగా ప్రత్యక్షమై వారందరి జీవితాల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించని వారికి, యేసు ప్రభు దేవుడిగా అంగీకరించని వారికి ఖచ్చితంగా నరకం తప్పదు, అగ్నిగుండం తప్పదు, నరకాగ్ని తప్పదు. కాబట్టి యేసే రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోండి. ఆయన మీ కొరకు రక్తం కార్చాడు, ఆయనకు ఆయన మీ కొరకు ఆయన శిలువలో మరణించాడు, ఆయన రుద్రధారం అంతా మీ కొరకు అర్పించాడు. కనుక ఆయన రక్షకుడు, ఆయన్ని మీరు రక్షి ఆయన్ని మీరు నమ్ముకుందురు గాక. Praise the lord. Hallelujah.
Hallelujah.
ఇదిగో ప్రజలందరూ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని దూతలు యేసుక్రీస్తు ప్రభు గురించి గొర్రెల కాపరులకి సాక్ష్యం ఇస్తుంది. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, క్రిస్మస్ పండుగ జరుపుకునే ఈ దినాల్లో ఉన్న మనము యేసుక్రీస్తు ఎక్కడ జన్మించాడు అని అడిగితే ప్రతి ఒక్కరూ బెత్లెహేములో, అలాగే పశువుల పాకలో యేసుక్రీస్తు ప్రభు జన్మించాడని బైబిల్ ఆధారాలు సాక్ష్యాలు ఇస్తూ ఉన్నాయి. యేసయ్య ఎక్కడ జన్మించాడు అని అంటే బెత్లెహేములో జన్మించాడు. ఎక్కడ జన్మించాడు?
బెత్లెహేములో.
బెత్లెహేములో జన్మించాడు. బెత్లెహేం అన్న పదానికి అర్థం ఏంటంటే రొట్టెల ఇల్లు అని అర్థం.
ఆమేన్.
ఏమర్థము?
రొట్టెల ఇల్లు.
రొట్టెల ఇల్లు. ఈ రొట్టె అనే పదం దేని సాదృశ్యం అయ్యానంటే వాక్యానికి సాదృశ్యం. యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో పుట్టాడని సంతోషించడం కంటే కూడా యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో పుడితే ఇంకా సంతోషం ఉంటుంది.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో ఉంటే ఇంకా సంతోషంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలోనికి, మన గుడారంలోనికి, మన ఇంటిలోనికి, మన ఒంటిలోనికి ఆయన వస్తే ఇంకా సంతోషకరంగా, సమాధానకరంగా మన బ్రతుకులు, జీవితాలు ఆశీర్వదించబడతాయి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములోనే పుట్టడానికి కారణం ఏంటయ్యానంటే, ఈ బెత్లెహేం అనే పదానికి రొట్టెల ఇల్లు అని అర్థం కాబట్టి ఏ కుటుంబాల్లో అయితే రొట్టెకు సాదృశ్యంగా ఉన్న వాక్యం అనే జీవాహారం, వాక్యం అనే రొట్టె ఏ హృదయంలో ఉంటుందో, ఏ ఇంటిలో ఉంటుందో, ఏ ఒంటిలో ఉంటుందో, వాక్యము కలిగిన కుటుంబాలలో, వాక్యము కలిగిన హృదయాలలో, వాక్యం కలిగిన ఇళ్లలో యేసుక్రీస్తు ప్రభు జన్మిస్తాడు, యేసుక్రీస్తు ప్రభు వస్తాడు, యేసుక్రీస్తు ప్రభు అరుదించుతాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కాబట్టి యేసయ్య మన గుడారంలోకి రావాలంటే బెత్లెహేములో పుట్టిన ఆ యేసుక్రీస్తు ప్రభు మన గుడారాల్లో, మన కుటుంబాల్లో, మన ఇంటిలో, మన జీవితాల్లో ఆయన జన్మించాలి. మన కుటుంబాల్లో ఉండాలంటే మన కుటుంబాలు వాక్యము కలిగిన కుటుంబాలుగా, వాక్యము కలిగిన ఇల్లుగా, వాక్యము కలిగిన గుడారాలుగా, వాక్యానుసారంగా బ్రతికే జీవితాలుగా మన కుటుంబాలు మన దేవుడు చేయునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
చాలా మంది ఇంటి మీద బోర్డు పెడతా ఉంటారు, ఏసఐ గృహానికి అధిపతి అని, ఏసఐ గృహానికి సర్వాధికారి అని. బోర్డు మాత్రము ఏసఐ గృహానికి అధికారం ఉంటుంది. లోపల చూస్తే ఏసై ఎక్కడా ఉండడు. అంతా లోకము, అంతా పాపము, అంతా దేవుని బిడ్డల ప్రభువుకు ఆయాసకరమైందే చాలా కుటుంబాలు చూస్తూ ఉంటాం. మన బోర్డు ఏసై గృహానికి అధికారి అని ఇంటి మీద కాకుండా మన ఒంటిలో ఉండునుగాక, మన జీవితాల్లో ఉండునుగాక.
ఆమేన్.
బెత్లెహేములోనే ఎందుకు పుట్టావయ్యా అంటే బెత్లెహేములో రొట్టెలు లేదు, అక్కడే రొట్టెలు ఉన్నాయి.
ఆమేన్.
అలాగే ఏ ఇంటిలో యేసై పుడతాడంటే ఏ ఇంటిలో వాక్యం ఉంటుందో, వాక్యానుసారం పుడతాడో ఆ ఇంట్లో యేసు ప్రభు పుడతాడు.
ఆమేన్.
కాబట్టి ఆయన మన జీవితాల్లో ఉంటే, రక్షకుడు మన జీవితాల్లో ఉంటే మనకు ఏ కొరత కొదవ ఉండదు.
ఆమేన్.
అట్టి కృప నా దేవుడి కుటుంబానికి సమృద్ధిగా దయచేయును గాక.
ఆమేన్.
మరియమ్మకను పాపను బిడ్డల్ని దేవుడు నొందలుగా దీవించును గాక.
ఆమేన్.
ఈ గుడారము రొట్టెలు ఇల్లుగా నా దేవుడు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని ప్రభాకరణ ప్రార్థన చేస్తాం.
కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఇంతవరకు నీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన మాటను బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా మరి ప్రభా, మీరు బెత్లెహేంలో పుట్టారని కాక నైనా మరి మా జీవితంలో కూడా పుట్టాలని మేము ఆశపడుతున్నాం ప్రభా. అయితే తండ్రి, ఎవరి జీవితంలో మీరు ఉదయిస్తారంటే తండ్రి, అయ్యా ఎవరి జీవితంలోకి మీరు వస్తారంటే అయ్యా వాక్యం ఎవరితో ఎవరిలో అయితే ఉంటుందో మరి ప్రభా, మరి పరిశుద్ధత ఎవరిలో ఉంటుందో, అపవిత్రతను తొలగించుకొని ప్రభా, మరి యథార్థమైన హృదయం కలిగి ప్రభా నీ సన్నిధిలో ఉంటారో మరి వారి జీవితంలో మీరు అయా జన్మిస్తానని నా తండ్రి మరి హృదయంలో మీరు ఉంటారని నీ దాసుని ద్వారా మీరు మాట్లాడారు ప్రభా. మరి నాయన వాక్యంలో మేము ఉండినట్లు, పరిశుద్ధతలో మేము ఉండినట్లు, పవిత్రతలో మేము ఉండినట్లు ప్రభా, నమ్మకస్తుడిగా నమ్మకస్తురాలుగా మేము ఉండినట్లు, నీ సన్నిధిలో సాగిలపడినట్లు కృప చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా నైనా అయా మరియమ్మ గారి కుటుంబాన్ని మీ చేతులు కత్తి పెట్టుకుంటున్నాం ప్రభా. అయా దావీదుని బట్టి మీ స్తోత్రం, రూతును బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ సన్నిధిలో నాటి ప్రభా బిడ్డలు ఇద్దరిని ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా చూచు వారి కన్నులకు ఆశ్చర్యమైన గొప్ప కార్యములు గుణాలంలో ప్రభా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ మనం మీ చేతులు కత్తి పట్టుకుంటాం మరి ప్రభా నాయన ఇంతవరకు నాయన మరి ప్రభా మేము విన్న ఆ మాటలు ప్రభా
నిజముగానైనా మేము నీ సన్నిధిలో ఉండాలా ప్రభా, నీ వాక్యంలో నిలిచి ఉండాలా ప్రభా. అటు కృపతో ఈ కుటుంబాన్ని మీరు నింపమని ప్రార్థిస్తూ ఈ కుటుంబాన్ని ప్రభా బలిష్టమైన మీ కృపాత హస్తాలకి ఎత్తిపట్టుకుంటూ ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభా, చూచువారు కనులకు ఆశ్చర్యమైన గొప్ప కార్యములు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించుకుంటూ పరాక్రమశాలి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
బంగారము అమ్మా, బంగారము, సాంబ్రాణి, బోలము, ఈ మూడు సమర్పిస్తారు యేసుక్రీస్తు ప్రభుకి. క్రిస్మస్ అనగా అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా ఇవ్వటం, సమర్పించడం అని అర్థం అనమాట. ఇప్పుడు జ్ఞానులు యేసయ్య దగ్గరికి బంగారము, సాంబ్రాణి, బోలము తీసుకొని వచ్చి ఆరాధించారు. మనమైతే ఒట్టిలతో ఆరాధిస్తున్నాం ప్రభుని, కానీ జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోలము ప్రభువుకు సమర్పించి ప్రభుని ఆరాధించారు. ఇందులో బంగారము, సాంబ్రాణి పక్కన పెడితే బోలము అనేది దేనికి ఉపయోగిస్తారంటే ఆ రోజుల్లో మనుషులకు అనారోగ్యం వచ్చినప్పుడు, మనుషులకి మరి ఆరోగ్యం పాడైపోయినప్పుడు, దేవుని మీద అవయవాలు పాడైపోయినప్పుడు, లేకపోతే అనారోగ్య సమస్య మనుషులకు ఎదురైనప్పుడు ఈ బోలాన్ని ప్రజలకి అమర్చేవారు. ఈ బోలానికి ఉండే ఒక మహిమ ఏంటంటే ఇది స్వస్థపరిచే గుణం కలిగినది బోలం. బంగారము, సాంబ్రాణి, బోలం. బోలానికి ఉండే గుణము స్వస్థపరిచే గుణం. అంటే జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరిచేవాడని, యేసుక్రీస్తు ప్రభు ఆరోగ్య ప్రదాతని, యేసుక్రీస్తు ప్రభు ఆయనే రక్షకుడని, స్వస్థపరిచేవాడని, ఆరోగ్యం ఇచ్చేవాడని ఆ బోలాన్ని సమర్పించి ప్రభువుని ఆరాధించారు. ఈరోజు ఎంతమంది అయితే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ప్రభుని ఆరాధిస్తారు, ప్రభువుని నమ్మకం ఉంచుతారు, ప్రభు మీద ఆధారపడతారో, ఆయన మీద ఆనుకుంటారో వాళ్ళందరినీ దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. బోలాన్ని జ్ఞాని ఎందుకు యేసయ్య సమర్పించాడంటే ఆ బోలానికి స్వస్థపరిచే గుణం ఉన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువు కూడా స్వస్థపరిచే గుణం ఉంది కాబట్టి స్వస్థపరిచే దేవుడు కాబట్టి ఆయన స్వస్థపరిచే దేవుడని జ్ఞాని యేసయ్యని ఆరాధించారు. అలాగే మనందరం కూడా యేసు ప్రభువుని ఆరాధించాలి, యేసయ్య మీద ఆధారపడే నమ్మకం ఉంచాలి. ఏ విధంగా ఆయన స్వస్థపరిచే దేవుడని. ఆయన దగ్గరకు వచ్చిన వారు ఎవరు కూడా ఆయన తృణీకరించడు, ఆయన విడిచిపెట్టడు, ఆయన కాదనడు. ఆయన మీద ఆధారపడే వారందరినీ నా దేవుడు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేస్తాడు. అటువంటి స్వస్థత నా దేవుడి కుటుంబానికి సంపూర్ణంగా దయచేయును గాక.
నా దేవుడి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యము కలగజేయుదురు గాక. స్వస్థత ఈ కుటుంబానికి వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. తల్లి గారిని, సహోదరిని మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. బిడ్డల జీవితంలో నాయన మీరే ముందుండండి, మీరే అన్ని విషయాలు కృప చూపించండి, మీరే చాలి దేవుడిగా సహాయం చేయండి. మరి మరి ముఖ్యంగా నాయన మరి సహోదరుడికి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం కలగజేయండి, స్వస్థత కలగజేయండి, సంపూర్ణమైన దేవ మరి ఆరోగ్యం బిడ్డలకు అనుగ్రహించండి. మీ ఏ జ్ఞాని ఏ విధంగా బోలాన్ని సమర్పించి మీ నామాన్ని ఆరాధించాడో, స్వస్థత మీలో ఉందని మీరు స్వస్థపరిచే దేవుడు అని జ్ఞాని ఆరాధించినట్టు మేము కూడా స్వస్థపరిచే దేవుడు అని నమ్మి ఆరాధించే భాగ్యం మాకు కుటుంబాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో నా దేవుడి కుటుంబాన్ని స్వస్థత కలగజేయును గాక ప్రార్థిస్తూ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. బోల శ్రీ యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ఆయన రక్షకుడికే హల్లెలూయా. ఆరాధించడానికి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, బంగారము, సాంబ్రాణి, బోళం. బంగారము దేనికి సాదృశ్యం అంటే దైవికమైన స్వభావానికి సాదృశ్యం. బంగారము దైవికమైన స్వభావానికి సాదృశ్యం, సాంబ్రాణి ప్రార్థనకి సాదృశ్యం, బోలము సువాసన ఇచ్చేది, ఇది సువాసన, ఇది సాక్ష్యానికి సాదృశ్యం. జ్ఞానులు బంగారాన్ని, సాంబ్రాణిని, బోలాన్ని సమర్పించి యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించారు. క్రిస్మస్.